3 రోజుల క్రితం తీయాల్సిన మిలాద్ ఉన్ నబి ర్యాలీని వినాయక నిమజ్జనం కోసం వాయిదా వేసుకోవడం గొప్ప విషయమని కాంగ్రెస్ నాయకులు మార్క సతీష్ గౌడ్ అన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో నిర్వహించిన మిలాద్ ఉన్ నబి శాంతి ర్యాలీలో పాల్గొన్న ముస్లింలకు కాంగ్రెస్ నాయకులు మార్క సతీష్ గౌడ్ పండ్లు, వాటర్ బాటిల్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ర్యాలీని 3 రోజుల పాటు వాయిదా వేసుకున్నందుకు గాను ముస్లిం మత పెద్దలకు ధన్యవాదాలు తెలిపారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, పీసీసీ అధ్యక్షులు ప్రకాష్ గౌడ్ ఆదేశాలతో సిద్దిపేటలో పండ్ల పంపిణీ కార్యక్రమం నిర్వహించామని తెలిపారు. కార్యక్రమంలో పాల్గొన్న కాంగ్రెస్ నాయకులకు, కార్యకర్తలకు ధన్యవాదాలు తెలిపారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు రాహుల్, రజనీ, స్రవంతి పాల్గొన్నారు.
సిద్దిపేట పట్టణంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా కాంగ్రెస్ పార్టీ పక్షాన రేవంత్ రెడ్డి గారి ఆదేశాల మేరకు శ్రీ పొన్నం ప్రభాకర్ గారు, అలాగే శ్రీ బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ గారి ఆదేశాల మేరకు ఈద్ మిలాద్ హబ్ పండుగ సందర్భంగా గత 3 రోజుల క్రితం తీయాల్సిన ఈ భారీ ర్యాలీకి వారు మనస్ఫూర్తిగా హిందువుల గణేష్ నిమజ్జనం ఉందని చెప్పి సిద్దిపేట పట్టణ హిందూ ప్రజలందరికీ ఒక అండగా నిలిచిన ముస్లిం పెద్దలకు మా కాంగ్రెస్ పార్టీ పక్షాన వారికి ముందుగా శుభాభివందనములు, అభివందనములు. ఎందుకంటే వారు ర్యాలీ తీయాల్సిన గడువు 3 రోజులు అయిపోయింది. వారు మన గణేష్ నిమజ్జనం ఉందని చెప్పి ఈరోజు తీసుకుంటున్నారు. దానికి కారణంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన మేము వారికి ప్రత్యేక ధన్యవాదాలు, అభివందనలు తెలియజేస్తున్నాం. ప్రతి ఏటా నిర్వహిస్తాము కాంగ్రెస్ పార్టీ పక్షాన. వారు కూడా హిందువుల పండుగలకు వారు కూడా మాకు అండగా ఉంటారు. అన్ని విధాల ఇక్కడ హిందూ ముస్లిం ఐక్యంగా ఉండేది సిద్దిపేట నిదర్శనంగా మేము భావిస్తాము. ప్రతి సంవత్సరం కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా అందరం కలిసి చేసుకుంటాము. కాంగ్రెస్ పార్టీ పక్షాన ముస్లిం పెద్దలందరికీ మరోసారి భారీ ఎత్తున వారి ర్యాలీకి మా కాంగ్రెస్ పార్టీన పూర్తి స్వాగతం పలుకుతూ వారికి వచ్చే వారందరికీ పండ్లు, స్వీట్లు, వాటర్ అందజేస్తున్నాం కాంగ్రెస్ పార్టీ పక్షాన.